కూటమి సర్కార్ వార్షిక సంబరాల్లో తేలిపోతోంది. ఇక్కడ కొన్ని కీలక ప్రస్తావనలు చేయాలి. వైసీపీ సర్కార్ యువతను నమ్మించి మోసం చేసిందన్న అపవాదు ఎదుర్కొంది. సంక్షేమాలే సకల పాలనా రంజకమని భావించిన జగన్ నాడు మూల్యం చెల్లించుకోక తప్పలేదు. ఉద్యోగాలు కల్పించడం భారంగా భావించిన నాటి ప్రభుత్వం ఉపాధి రంగానికి ముసుగేసి పారేసింది. దీంతో యువత రగిలింది. మరిప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తోందేంటి? ఏడాది కాలంగా విజన్ల పేరిట రివిజన్ సమీక్షలు సందళ్ళు చేశాయి. కానీ ఆ సమీక్షలు ఉపాధి తలుపులు తెరవలేకపోయాయి. బాబు వస్తే జాబ్ గ్యారంటీ అంటూ ఊదరగొట్టినోళ్ల సాక్షిగా ఏటా ఏడెనిమిది లక్షల మంది నిరుద్యోగులు పోగైపోతున్నారు. ఆంధ్రప్రదేశ్కు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తరుముకొస్తున్నాయని ప్రతి సందర్భంలో ప్రభుత్వం సెలవిస్తోంది. అంతేకాదు, ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామంటూ చెప్పిన బాబు సర్కార్ ఇప్పుడు యువతకు సమాధానం చెప్పుకోవాల్సిన టైం వచ్చింది. మరో నాలుగేళ్లలో నెరవేరుస్తామని కూడా కొత్త హామీ ఇస్తున్నారు. మరో మూడేళ్ల తర్వాత మరోసారి అధికారంలోకి వస్తే అంటూ కూడా అనవచ్చు. విజన్ ఫార్టీ సెవెన్ల గురించి ప్రస్తావన ఓకే, కానీ ప్రస్తుతం ఉద్యోగ కల్పన ఎక్కడ? రోడ్డున పడుతున్న నిరుద్యోగ యువతకు ఇంకో నాలుగేళ్ళు ఐదేళ్ల తర్వాత అవకాశాలు కల్పిద్దామా? Chandrababu రెండు వేల పంతొమ్మిది నాటి అనుభవాల గుణపాఠం పూర్తిగా మర్చిపోయినట్లుంది. ఉద్యోగ కల్పనలో విఫలమయ్యారు. ఉపాధి నీరుగారిపోయింది. గతంలో సరిగ్గా ఇలాగే Amaravathi ముసుగులో పాలన పూర్తిగా గాడి తప్పింది. ప్రస్తుతం అదే జరుగుతున్న సూచనలు మళ్లీ కనిపిస్తున్నాయి. సర్కార్ ఏడాది పాలన పర్వంలో ఆద్యంతం జగన్నామ స్మరణ, Amaravathi స్తుతులతోనే సరిపుచ్చినట్లు తోస్తోంది. ప్రభుత్వం వేసే ప్రతి అడుగు Amaravathi లక్ష్యంగా కదలడమే కాదు, దీనికోసం సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ Amaravathi లక్ష్యం కోసం Chandrababu పరితపన అపరిమితమైపోయింది. రాష్ట్రానికి జరుగుతున్న కేటాయింపుల్లో సింహభాగం అమరావతిదే. రెండు వేల పదిహేనులో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల నిర్మాణ అంచనా వ్యయంతో స్టార్ట్ అయిన Amaravathi ఇప్పుడు అంటే సరిగ్గా పదేళ్ల తర్వాత అరవై ఐదు వేల కోట్లకు చేరుకుంది. రెడ్డొచ్చే మొదలేమో కానీ రెడ్డిపోయే మొదలైన చందంగా మారింది Amaravathi పరిస్థితి. Amaravathi రీస్టార్ట్ సరే, తెలుగుదేశం రీఛార్జ్ సంగతి ఏంటి? పార్టీ మళ్ళీ పట్టాలపైన పరుగులెత్తాలంటే పబ్లిక్ పల్స్ పట్టాల్సిందే, స్పెషల్లీ యూత్ నాడి పట్టుకోవాల్సిందే. పాపం ఆనాడు నాడిపట్టి రోగం కుదర్చాల్సిన డాక్టర్ జగన్ పేషెంట్ అయి ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు చికిత్స చేసే అవకాశం వచ్చిన Chandrababu two thousand forty seven విజిత్స చికిత్స పాఠాలు చెప్తున్నారు. దీర్ఘకాలిక రోగాల్ని నయం చేయగలదేమో కానీ తక్షణ ఉపశమనాలు మాత్రం ఈ విజన్లు కల్పించవు. అందుకే ప్రస్తుతం ప్రత్యామ్నాయ పరిష్కారాల్ని వెతుక్కోమని ఉచిత సలహా మాత్రం మేము ఇవ్వగలం. That's it.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist dairy updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.